ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. వృషభ
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అంతేకాకుండా ఎవరూ చూడకుండా ఉన్నప్పుడు ఈ వీడియో చూడండి అని ఎందుకు చెప్పాల్సి వస్తుందో ఇదంతా కూడా మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ మన ఛానల్లోకి వస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు ఈ చాలా అమాయకంగా ఉంటారు, చాలా మంచివారు కూడా. వృషభ రాశి వారు ఎవరైనా కానీ ఉపకారం చేస్తే ఉపకారాన్ని మాత్రం చనిపోయేంత వరకు మర్చిపోరు. ఇక అంతేకాకుండా నమ్మిన మేకను మనుషులు ఏం చేస్తున్నారో, దాన్ని ఎలా వాడుకుంటున్నారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా వృషభ రాశి వారిని కూడా జనం ఎక్కువగా వాడుకోవడానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా జనంతో అభిమానంగా ప్రేమగా ఉండండి. కానీ వారు వాడుకుంటే మాత్రం మీరు వాడుకోవడానికి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉండడాన్ని మాత్రం గుర్తుంచుకోండి. అలాగే వీరికి జనం తరపు నుంచి బాధలు కష్టాలు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా అంటున్నాము అంటే గనుక వీరిని ఎవరైతే పొగడటం అంటే ఎక్కువగా పొగిడి పనులు చేయించుకోవడం, ఎక్కువగా మాయ చేసి ఇట్లా ఉండడం, ఎక్కువగా మాయ చేసే పనులు చేయించుకుంటూ ఉండడం ఇలా చేస్తూ ఉంటారు. జనంతో మీరు ఎంత అమాయకంగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా ప్రతి పనిలో కూడా వీరికి చెడు చేయాలని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉంటారు. వీరి మంచితనానికి వారికి భగవంతుడు ఇచ్చిన ప్రతిఫలం ఏంటి అంటే గనుక కష్టం, కన్నీరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎప్పుడు మనం అనుకుంటూ ఉంటాం కదా, ఏ చెట్టుకైతే కాయలు ఎక్కువగా కాస్తాయో ఆ చెట్టుకే రాళ్ల దెబ్బలు తప్పవు అని చెప్పి. వీరికున్న ఒకే ఒక్క మంచి అవకాశం ఏంటో చెప్పమంటారా? దైవానుగ్రహం అనేది వీరికి చాలా ఎక్కువ. కాబట్టి వీరు ఎవరినైనా కానీ ఎదుటివారిని మోసం చేయాలని చెప్పి చేసినా భగవంతుడు ఎట్టి పరిస్థితిలో కూడా వీరికి ఏ అన్యాయం అనేది కలగకుండా చూస్తూ ఉంటారు. కానీ ఎదుటివారు వీరిని బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతూ ఉంటారు. చాలా మంది అనుకుంటూ ఉంటారు వీరు ఎక్కువగా అరుస్తూ ఉంటారు, కోపడుతూ ఉంటారు అని. కానీ వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు, చాలా మంచిగా ఉండడానికి ట్రై చేస్తారు. కానీ ఎదుటివారికి మాత్రం ఎక్కువగా వీరిని బాగా ఇబ్బంది పెట్టి బాగా రెచ్చగొడతారు. అప్పుడు వీళ్ళు అరిచినప్పుడు మళ్ళీ వీళ్ళపై వ్యక్తిగతంగా పగలు పెంచుకుంటారు.
వీరి మీద ద్వేషాన్ని పెంచుకుంటారు, తప్పుగా మాట్లాడతారు. వీళ్ళు మిమ్మల్ని అప్పుడు ఆ రోజు నిందించారు అని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మీరు ప్రతి విషయంలో కూడా ఎదుటివారిని ఎక్కువగా నమ్మొద్దు. అంతేకాకుండా ఎదుటివారితో ఎక్కువగా పరిచయాలు పెంచుకోకండి, ఎక్కువగా మాట్లాడొద్దు, జనాలతో చాలా తక్కువగా మాట్లాడండి, అతిగా మాట్లాడకుండా ఎక్కువగా మన జోలికి వెళ్లకుండా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే ఒకరి కారణంగా మనకి నష్టం జరుగుతుంది అంటే ఆ నష్టం నుంచి తప్పించుకోవడానికి మనం వారికి దూరంగా ఉండడంలో తప్పేమీ లేదు. ఎంత మంచిగా ఉన్నా మనల్ని వాడుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా మనల్ని రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ఉన్నప్పుడు, ఏ ఏదో ఒక తప్పును వెతుకుతూ ఉన్నప్పుడు అటువంటి వాళ్ళతో దూరంగా ఉండి మనం మన పని చేసుకొని మనల్ని మనం ప్రేమించుకొని మనల్ని మనం గౌరవించుకుంటే మన పనులు సక్సెస్ అవుతాయి. మన పనులు ఏవి పెండింగ్లో పడకుండా ఉంటాయి. చక్కగా సకాలంలో ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మన పనులు అనేవి మనం ముగించుకోవచ్చు. ఎప్పుడూ మనుషులతో ఎదుటివారితో ఎక్కువగా మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు గౌరవం అనేది అంతగా పెరుగుతుంది. ఇప్పుడు ఒక మనిషిని గమనించారు అనుకోండి, ఒక మనిషి వేరే వారితో ఈజీగా కలిసిపోతే చాలా ఈజీగా మాట్లాడుతూ అట్లా ఉన్నారనుకోండి, ఆ మనిషిని అంతగా ఎవరు గౌరవించరు. అదే కొంచెం దూరంగా ఉండండి, కొంచెం తక్కువగా ఉండడం, ఆ మనిషి పలికితేనే పలకడం అనుకున్నట్లుగా ఉంటే ఆ మనిషికి గౌరవం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలా మీకు మీ గౌరవాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. మీరు అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీకు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఈ రెండు రోజులు విషయానికి వస్తే రెండు రోజులు చాలా బిజీగా ఉంటారు. మీరు తినడానికి కూడా టైం ఉండదు. ఉదయాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయడం, కాఫీ చేయడం, తాగేసేయడం, ఫాస్ట్గా పనికి వెళ్ళిపోవడం, మళ్ళీ భోజనం టైంకి ఆదరాబాదరాగా ఏదో లేటుగా వచ్చి భోజనం చేసేయడం, మళ్ళీ సాయంత్రానికి రావడం, ఇంటికి వెళ్ళి హరీబరీగా మళ్ళీ ఒక ముద్ద తినడం, పదకొండుకో పన్నెండుకో పడుకోవడం, ఇలా గడిచిపోతూ ఉంటాయి. మీకు ఈ ఈ రెండు రోజులు కూడా ఎక్కువ కాబట్టి కష్టపడుతూ ఉంటారు. కాబట్టి పనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని పని మనం చక్కగా చేసుకుంటూ ఉంటాం. అంటే మన ఆరోగ్యానికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాస్తంత ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. ఈ రెండు రోజులు అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు అన్నమాట. ఎక్కువగా హరివర్లీలు తగ్గించుకోండి. ఇవన్నీ తగ్గించుకోవడం వల్ల మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగుంటుంది. ఈ నెలలో ఒక రెండు రోజులకు మీరు డబ్బును కూడా చూస్తారు.
ఆర్థిక పరంగా కూడా మీరు చేస్తున్న బిజినెస్ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ మీకు డబ్బు ఎక్కువగా వచ్చే సూచనలు అయితే ఈ నెల రెండు రోజులు కనిపిస్తున్నాయి. కాబట్టి అధికంగా వస్తుంది డబ్బు కూడా. ఖర్చులు ఎక్కువగా చేయకుండా డబ్బును నిలుపుకునే ప్రయత్నం చేయండి. ఇక వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వివాహ యోగం కూడా కలిసి వచ్చే భాగ్యం ఈ సంవత్సరంలో కనిపిస్తుంది. ఎవరైతే వృషభ రాశి వారు మాకు ఇంకా వివాహం జరగలేదు అని చెప్పి అనుకుంటున్నారో వారికి వివాహ యోగం భాగ్యం కూడా కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కొంచెం గట్టిగా వివాహం అంటే పెళ్లి చూపులు కానీ ఏవైనా సంబంధాలు చూస్తూ వెతుకుతూ ఉంటారు కదా, కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి. గట్టిగా ప్రయత్నం చేస్తే కనుక మీకు ఈ సంవత్సరంలో మంచి సంబంధం అనేది కుదురుతుంది. ఇక అంతేకాకుండా మీరు ఈ నెలలో ఒక రెండు రోజులు మాత్రం కొంచెం సరదాగా బయటికి వెళ్తారన్నమాట. ఫ్యామిలీతో కలిసి చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగే సమయం. ఈ ఎగ్జామ్స్లో పిల్లలు ఎలా చదువుతారు అని చెప్పి వృషభ రాశి వారు యొక్క పిల్లలు కానీ లేదా విద్యార్థులు వృషభ రాశి వారు ఉన్నా ఉన్నా కానీ ఎటువంటి కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే మీరు చదివిన చదువుకి మీరు పడిన కష్టానికి మంచిగా మీకు పేపర్ ఎగ్జామ్ ప్రిపేర్ కా కూడా బాగా అవుతారు. కానీ మీకు పేపర్ కూడా మీకు ఈజీగా వస్తుంది. అంత టెన్షన్ పడాల్సిన పని లేదు. మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో పాస్ అయ్యే యోగం అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులు కూడా ఈ నెల రెండు రోజులు అద్భుతంగా ఉంటుంది. చాలా చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక భగవంతుని ఆశీర్వాదం మీద మీ మీద చాలా పుష్కలంగా ఉండడం వల్ల మీకున్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న సమస్యలన్నిటిలో అప్పుల సమస్య అనేది మీకు చాలా కష్టంగా మారిపోయింది. మీకు ఈ సంవత్సరంలో అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు ప్రస్తుత రోజుల్లో మీకు సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. కాకపోతే మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీరు మనుషులతో తక్కువగా ఉండండి. అందరూ జనాలకు ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్లుగా ఎవరితో కూడా అతిగా మాట్లాడొద్దు, అతిగా ఎవరి మీద ఆధారపడొద్దు, అతిగా ఎవరిని కూడా విసిగించొద్దు. మీ పని మీరు చేసుకోండి. మీ జీవితం మీద మీరు దృష్టి పెట్టుకోండి. మీ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టండి. అప్పుడు మీరు లైఫ్లో మంచిగా సక్సెస్ అవుతారు. ఇక మీరు వినబోతున్న ఐదు శుభవార్తలు ఏంటి అంటే కనుక, మొదటి మీకు ఆరోగ్యం అనేది అనుకూలించబోతోంది. ఇప్పటి వరకు కొన్ని కొన్ని చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్నటువంటి సమస్యలు.
పూర్తిగా తగ్గిపోతాయి. అవి హండ్రెడ్ పర్సెంట్ అయితే తగ్గుతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పుకుంటూ ఉంటాము. ఈ భూమి మీద ఆస్తులు, అంతస్తులు, డబ్బు, నగలు వీటన్నిటికంటే ముఖ్యమైనది కేవలం ఆరోగ్యం. ఈ ఆరోగ్యం అనేది మీకు అనుకూలిస్తుంది. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే మీకు వివాహ యోగం. ఇందాక చెప్పాం కదా, మళ్ళీ చెప్తున్నాం, వివాహ యోగం అయితే మీకు కలిసి రానుంది. మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి. ఎవరి ఇంట్లో అయితే వివాహం జరగలేదో, మాకు ఇంకా సంబంధాలు కుదరలేదు అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వారికి వివాహ సంబంధాలు కుదిరి చక్కటి సంబంధంతో ఆ వివాహం అనేది జరుగుతుంది. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక మీ పిల్లలకి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఎవరి పిల్లలైతే వ్యాపారంలో కానీ, అంటే ఉద్యోగంలో కానీ, ఉద్యోగం రావాలి అని కానీ, ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలి అన్నా కానీ, ఏదైనా కాలేజీలో సీటు రావాలని ఎదురు చూస్తూ ఉంటే వారికి సీట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగం అయితే ఉద్యోగం ఏదో ఒకటి మీ పిల్లలకి సంబంధించి మంచి శుభవార్త వింటారు. ఇక నాలుగవ నాలుగవది వృషభ రాశి వారు దాచుకున్న పొదుపు డబ్బుతో బంగారాన్ని కొంటారు. బంగారం కొనడం అనేది ఒక మంచి శుభవార్త. ఇప్పుడు బంగారం రేట్లు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా ముందు ముందు రేటు ఎక్కువగా పెరుగుతాయి అని చెప్పి వీరు ఆలోచించి మీరు దాచుకున్న సొమ్ముతో కొంత బంగారాన్ని అయితే కొని పక్కన పెట్టి ఉంటారన్నమాట. బంగారం కొనడం అంటే చాలా పెద్ద శుభవార్త. ఇక ఐదవది, మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో, బిజినెస్లో, ఉద్యోగాల్లో ఎక్కడైతే ప్రమోషన్స్ రావాలి అని అనుకుంటూ ఉన్నారో, అలా జీతాలు పెరగాలి అనుకుంటున్నారో, ఏదైనా కానివ్వండి, వృత్తికి సంబంధించి అభివృద్ధి అనేది జరగబోతుంది. ఇది ఐదో శుభవార్త. ఐదు శుభవార్తలు ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పామంటే కనుక, ఒకరు బాగుపడుతున్నారు అంటే చూసి ఏడ్చే జనాల మధ్య మనం బ్రతుకుతున్నాం. మనకి ఇటువంటి శుభవార్తలు వినబోతున్నాము అని చెప్పి తెలిస్తే వారి ఏడుపులు తగిలి వెనక్కిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరూ చూడకుండా ఒంటరిగా చూడమని చెప్పి చెప్తున్నాం. ఇక ఈ మంత్లో మీకు ఈ రెండు రోజులు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి కష్ట సుఖాలు, బాధలు ఏవి కూడా లేవన్నమాట. చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఈ రెండు రోజులు మీకు చాలా తప్పకుండా గడుస్తాయి. వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.